భారతి గారికి అనుచిత వ్యాఖ్యలు చేసినాడు. అతనికి మామూలుగా ఇంట్లో ఆడవాళ్ళు లేరా, లేకపోతే వాళ్ళ సోషల్ మీడియాలో మా లేడీస్ లేరా? కానీ అది హేయమైన చర్య, ఎవరు గర్వించదగింది కాదు. ఒక హోమ్ మినిస్టర్ ఆడ మనిషి కూడా అతను చేస్తుంటే చేష్టలకు అతన్ని ఏం చేయలేక అప్పటికప్పుడు మామూలుగా అరెస్ట్ చేసినారని చూపించినారు ఒక కంటి తుడుపుగా. ఇది మన తెలుగు ప్రజలందరూ కూడా, రెండు రాష్ట్రాల ప్రజలు, ఆల్ ఇండియా మొత్తం కూడా గర్వించదగింది. ఇలాంటి చర్యలు జరగకుండా ఈ ప్రభుత్వంలో అందరూ చర్య తీసుకోవాల్సి కూడా మేమందరినీ కోరుతున్నాము. ఈరోజు మన త్రిపురాంతకం మండలంలో ఎస్ఐ గారికి ఒక యాభై మందితోటి ఆ లే లేడీస్ జెంట్స్ అయితే మేము అందరం కలిసి ఒక వినతి పత్రం ఇచ్చి అతని మీద చర్య తీసుకోవాలని కూడా మేము ఈ సభాముఖంగా ఎస్ఐ గారికి వినతి పత్రం ఇచ్చినాము. ఆయన స్పందించి మాకు తగిన న్యాయం చేస్తామని కూడా మాకు చెప్పినాడు. కనుక మీరు కూడా సోషల్ మీడియాలో బాగా మామూలుగా రాసి అట్లాంటి చర్యలను, హేయమైన చర్యలను ఖండించవలసిందిగా అందరినీ కోరుతున్నాను.
త్రిపురాంతక మండలము మన పోలీస్ స్టేషన్ వద్దకి మన టీడీపీ ఐటీడీపీ కిరణ్ చేసిన మన భారతమ్మపై అవాంఛితమైన వ్యాఖ్యలు ఆయన ఎంతో విధంగా మనసు నొచ్చుకునేలా ఒక మహిళలు బయటికి రావాలంటేనే ఆ ఒక ప్రజాస్వామ్యంలో ఉన్న మనము ఇప్పుడు మహిళలు ఏ విధంగా బయటకు వస్తే మహిళలపై అవాంఛితమైన మాటలు మాట్లాడితే ఆ కిరణ్ని అందరూ కలిసి మేము మహిళలం అందరము ఇలాంటి మాటలు ఈరోజు ముఖ్యమంత్రి ఒక మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి సతీమణి భారతమ్మని గారిని ఈరోజు ఎన్నో మాటలతో ఆమెని అవాంఛిత మాటలు అసలు ఎన్నో మాటలతో ఆమెని ఆమెకి ఒక ఒక మహిళ అంటే ఒక ప్రతిదీ విధేయత ఏది లేకుండా మహిళల పట్ల అతను చేసిన మాటలు మేము ఖండిస్తున్నాం.
ముగ్గురు కంటే ముగ్గురు కంటే ఎక్కువ రానే లేదు సార్ మాకు. నువ్వు పంపిస్తావా లేకపోతే నేను పంపించానా అంటాడు నన్ను. నీ మనుషులు నువ్వు పంపిస్తావా లేకపోతే నేను పంపించానా అని వాడు పోలీసు వాళ్ళు ముగ్గురు పెట్టి పెట్టించాడు. ఏంటంటే తిరుగుతాడు అతను, లేకపోతే అసలు కనీసం కూర్చోమని కూడా కూర్చోమలేదు, రెస్పాన్సిబుల్ లేదు. లేదు నేను లోకల్కి పోతాడని అందరిని బయటికి తీసిపడినాడు. అది ఇక్కడే ఉన్నా సార్, ఇక్కడే ఉన్నా సార్, ఇక్కడే ఉన్నా, స్టేషన్ ముందే ఉన్నా. లేకపోతే కంప్లైంట్ తీసుకొస్తావా?
వైసీపీ పార్టీ తరపున మేము ఈరోజు మహిళలు అందరం వచ్చి స్టేషన్లో ఎంపీపీ ఆళ్ళ ఆ సుబ్బమ్మ గారి మా కంప్లైంట్ ఇవ్వటం జరిగింది.
మూడు తీసుకొస్తావా? ఒకటి తీసుకెళ్ళిద్దాను. అమ్మ ఇస్తుందంట, సరళ ఇస్తుందంట. ఆడ తీసుకురా పోతే తీసాం.
అలాగనే మేము కూడా ఆమెతో పాటు వచ్చి మహిళలు మేమందరం వైసీపీ పార్టీని ఖండిస్తూ మేము ఈరోజు కంప్లైంట్ ఇచ్చాము.
కోటి నీ దగ్గర రావరా? నీ దగ్గర రెండు తీసుకురా, రెండు తీసుకురా.
మాకు మహిళల తరపున ఎలాంటి న్యాయం ఖండిస్తూ మేము మహిళలు మాకు ఎలాంటి ఇలాంటి మాటలు రాకుండా ముందు ముందు రోజులు మేము మహిళలు స్వతంత్రంగా తిరిగే బా ప్రతిదీ మాకు ప్రజాస్వామ్యంలో ఉండాలని మేము కోరుకుంటూ మేమందరము ప్రతి మహిళలలో ప్రతి ఇప్పుడు హోంమంత్రిగా ఉన్న మహిళలు కూడా ఒక మంత్రి ఆమెకు మాట్లాడుతుంటే కూడా కనీసము నోరు కూడా రావట్లేదు మాట్లాడడానికి.
వాడి దగ్గర రెండో మూడో తీసుకురా.
అలాంటి మహిళలు ఇలాంటి వాళ్ళు ఉన్నారని మేము బాధపడుతున్నాము. అలాంటి మహిళలు త్వరగా కళ్ళు తెరుచుకొని ఒక మహిళల మీద సాటి మహిళలు ఇలాంటి మాటలు మాట్లాడకుండా ప్రతి ఒక్కరూ తోటి తోటి మహిళలు చేయగలిపి ప్రతి ఒక్కరు మహిళలకి న్యాయం చేసుకొని మనం మహిళల పట్ల మనం అసభ్య కార్యములు ఎవరైనా ఎవరైనా కానీ అలాంటి మాటలు.